నమస్కారం సార్.
కూర్చోండి.
లేదు పర్వాలేదు, ఏదో పిలిచారని చెప్పారు.
ఏం లేదు, బాంబేలో మాణిక్యం అని ఒక పాత ఫ్రెండ్ ఉండేవాడు. అతనేమో అనుకొని పిలిపించాను. ఎన్నాళ్ళుగా ఆటో తోలుతున్నారు?
నాలుగేళ్లుగా తోలుతున్నాను.
ఎలా ఉంది ఈ జీవితం?
ఏదో దేవుడి దగ్గర బాగానే ఉంది సార్.
భార్య పిల్లలు అంతా బాగున్నారా?
నాకు ఇంకా పెళ్లి కాలేదు సార్.
ఓ ఆల్ రైట్, ఇందులో సంతకం చేయండి. మీరు వెళ్ళొచ్చు.
చాలా thanks sir, వస్తానండి, నమస్కారం.
ఏయ్ ఏయ్, వీళ్ళు బయటికి ఏంటంట్రా?
సార్. రెండు నిమిషాలు ప్రైవేట్గా మాట్లాడాలి. రెండే నిమిషాలు ప్రైవేట్గా మాట్లాడాలి.
నీకే చెప్పేది. ఏయ్, అన్న పాపం ఏదో మాట్లాడాలట, ఏమిటో తెలుసుకుందాం, మీరు వెళ్ళండి.
గీత, నువ్వు బయటకు వెళ్ళు.
అన్నయ్య.
పర్వాలేదు, వెళ్ళమ్మా.
ఏదో మాట్లాడాలన్నావే, ఏం మాట్లాడతావు?
సార్, నా పేరు మాణిక్యం, నాకింకో పేరుంది. ఎరా, బయట ఎవరికి చెప్పవుగా? నేనొక్కసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టే.
అన్నా, ఒక్క సీట్ ఏమిటన్నా? వంద సీట్లు ఇస్తానా? వంద ఏమిటి, వెయ్యి సీట్లు ఇస్తానా? అన్నా అసలు ఈ కాలేజీ మీద రెండన్నా కూర్చొని కూర్చోనన్నా, రెండన్నా ప్లీజ్.
నేను వస్తా సార్.
అన్నా నేనే నా కారులో.
పర్వాలేదు పర్వాలేదు, నీకు సీటు దొరికింది.
Thank you అన్నయ్య. అవును, నువ్వు అతనితో ఏం మాట్లాడావు, ఏం చెప్పావు?
నిజం చెప్పాను.
ఏ మాణిక్యం, బాగున్నావా?
Basha, Manik Basha.
Yes yes yes, Manik Basha. ఏంటి విషయం తమ్ముడు? నాతో ఏదో మాట్లాడాలన్నావట, ఏమైనా సహాయం కావాలా? చెప్పు, ఏం కావాలన్నా చేస్తాను. నువ్వు మా రంగస్వామి కొడుకువే కదా, చెప్పు.
రే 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 రే, ఇదిగో చూడు, నీకు నాకే యుద్ధం, ఈ బాషాకి యాంటోనికి యుద్ధం. నువ్వు చావాలి లేదా నే చావాలి, నీ వాళ్ళు చావాలి లేదా నా వాళ్ళు చావాలి. ప్రజలు కాదు, అమాయక ప్రజలు కాదు. ఇప్పుడు తెలిసిపోయింది, నువ్వు పిరికి వెధవ్వి. ఓ పిరికి వాడితో యుద్ధం చేయడం నాకు నచ్చదు. ఈ బాషాకి, మాణిక్ బాషాకి నచ్చదు. ముగిస్తాను, ముగిస్తాను. ఇంకా ఇంకా ఏడే రోజుల్లో నీ కథ ముగిస్తాను.
రేయ్, నువ్వెవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
తెలుసు నాన్న, ఓ దుర్మార్గుడితో నిజం మాట్లాడుతున్నా.
చిన్న పిల్లోడు పాప మాణిక్ బాషా, నువ్వు వృత్తికే కొత్త చెంటోడివి. ఏమన్నావు? ఏడే రోజుల్లో నన్ను ఫినిష్ చేస్తావా? ఇంకో ఏడు సెకండ్లో నేను నిన్ను ఫినిష్ చేస్తా. అర్థం కాలేదా? అటు చూడు.
అటు చూడు బే. basha, మాణిక్ basha. రే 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 రే, ఒకటి చెప్తాను గుర్తుంచుకో. మంచివాడు మొదట కష్టపడచ్చు, కానీ ఓడిపోడు. చెడ్డవాడు ముందు సుఖపడచ్చు, కానీ ఓడిపోతాడు.
सर basha आ रहा है सर।
कौन माणिक बादशाह?
हाँ ठीक है sir.
उसे अंदर भेजो। Please sit down.
No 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 no, thank you, thank you very much. నేనెవరిని దోచుకోలేదు, ఏ గుడిసెలో కాల్చలేదు, ఏ అమ్మాయిని చేర్చలేదు, ఎవరిని హింసించలేదు. ఇవన్నీ చేస్తున్నాడే యాంటోనీ, వాడి దగ్గర నుంచి కాపాడుతున్నాను. మీరు కాకి డ్రెస్ వేసుకుని చేయాల్సిన పనిని నేను కాకి డ్రెస్ లేకుండా చేస్తున్నాను. నా దగ్గరున్న డబ్బు పేదల డబ్బు కాదు, మంచి వాళ్ళ డబ్బు కాదు, చెడ్డ వాళ్ళ డబ్బు. చట్ట విరుద్ధమైన పనులు చేసి డబ్బు సంపాదిస్తున్నారే వాళ్ళ దగ్గర గుంజిన డబ్బు. ఇదిగో చూడండి ఆ డబ్బు. Basha educational trust, Basha marriage trust, Basha housing trust, Basha people welfare trust. అంతా ప్రజల కోసమే.
మీరు యాంటోనీని చూసి భయపడుతున్నారు, వాడి పలుకుబడి చూసి భయపడుతున్నారు, వాడి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ చూసి భయపడుతున్నారు. ఈ భాషకి ఏ భయమూ లేదు, ఒకటే భయం, దేవుడు అంటేనే. నేను దీన్ని నమ్మి పనిచేయను, దీన్ని నమ్మి పనిచేస్తాను. మీరే డిసైడ్ చేసుకోండి, యాంటోనియా బాషానా ఎవరికి సపోర్ట్ చేస్తారు? రావణుడికా, రాముడికా? Okay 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 bye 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 bye.
నీ బిజినెస్లో నేను తలే దూర్చును, నా బిజినెస్లో నువ్వు తలే దూర్చకూడదు. ఇది నీకు మంచిది, నాకు మంచిది, మన అందరికి మంచిది.
రే రే, నేను డబ్బో పేరో సంపాదించాలని వృత్తిలోకి రాలేదు, నిన్ను అనచడానికి వృత్తిలోకి వచ్చాను. ఇప్పుడు చెప్తున్నా, నువ్వు చేసే అక్రమాలన్నీ ఆపేసి అన్వర్ సమాధి మీద తలపెట్టి క్షమాపణ అడిగి పోలీసులకు సరెండర్ అయిపో, లేదా కనిపించకుండా ఎక్కడికైనా పారిపో, నిన్ను వదిలేస్తాను. ఈ రాజకీయ చదరంగం నాతో ఆడద్దు. లుకియా, నేను మీ అందరికీ ఒకటి చెప్తున్నా, మీరు యాంటోనీకి భయపడి అతనితో బిజినెస్ చేస్తున్నారు, మనస్సాక్షికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. మీరు యాంటోనీకి భయపడకండి. ఈ భాష మీద నమ్మకం ఉంటే నాతో రండి, నేను కాపాడతాను, దేవుడు కాపాడతాడు. మీ అందరికీ తెలుసుగా, ఈ భాష ఒక్కసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టే.
కేశవ్, కేశవ్!
బాషాబాయ్,
నన్ను క్షమించండి బాషాబాయ్. ఆ అంతని చెప్పబట్టి నేను ఇదంతా చేశాను. ఈ ఒక్కసారి నన్ను క్షమించండి ప్లీజ్.
ఎప్పుడు నువ్వు నన్ను కాకా పట్టడం ప్రారంభించావో అప్పుడే నాకు అర్థమైపోయిందిరా నువ్వు వెన్నుపోటు పొడుస్తావని. ఈ భాష ఆడ్డం పాడ్డం ఎప్పుడైనా చూసావురా? అప్పుడైనా తెలుసుకోకర్లా నీ ప్లాన్ నాకు అర్థమైపోయిందని. పో, యాంటోనీ దగ్గరైనా సరిగ్గా ఉండు.
సార్, నన్ను నన్ను ఏం చేయరు కదా?
పో.
నిజంగా
ఈ భాష ఒక్కసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టే.
తెలుసు సార్, తెలుసు. వస్తాను సార్, వస్తాను.
రే భాషరా, భాష.